హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా పీలేరు వేపులబైలు గ్రామ ప్రజల పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు తాటిపర్తి గంగాధరంతో శ్రావ్య న్యూస్ రిపోర్టర్ గోపి ముఖాముఖి కార్యక్రమం. వినాయక చవితి పండుగ సందర్భంగా గణేష్ యువజన సంఘాలు గ్రామ పెద్దలతో మునిపల్లి మండల్ ఎస్ఐ రాజేష్ నాయక్ సమావేశం ఏర్పాటు. ఫతేపూర్ రైల్వే బ్రిడ్జిని పరిశీలించిన ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి. గ్రూప్ 4 నియామకాలపై హైకోర్టు కీలక ఆదేశాలు. పవన్ చేస్తున్న సేవలకు విలువ కట్టలేం, సీఎం చంద్రబాబు. తిరుమల స్వామి వారిని దర్శించుకున్న కిరణ్ అబ్బవరం దంపతులు. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంతకు గాయం. పారాలింపిక్స్ లో స్వర్ణం సాధించి చరిత్ర సృష్టించిన భారత ఆర్చర్ హర్విందర్ సింగ్. నేడు వరద ప్రభావిత ప్రాంతాల్లో బీజేపీ నేతల పర్యటన. సింగపూర్లో మోదీకి ఘన స్వాగతం, డోలు వాయించిన ప్రధాని. గురువు లేనిదే సమాజం లేదని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. గురువు దైవంతో సమానమని, తల్లిదండ్రులు జన్మను ఇస్తే గురువు అక్షర జ్ఞానం ప్రసాదించి జీవితంలో వెలుగులు నింపుతారన్నారు. గత జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టబడిన అమ్మబడి, విద్య దీవెన, వసతి దీవెన తదితరుల పథకాలు విద్యార్థుల అభివృద్ధికి దోహదపడుతున్నాయన్నారు. నాడు నేడుతో ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మారాయన్నారు. మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సందర్భంగా జరుపుకుంటున్న ఉపాధ్యాయ దినోత్సవం రేపటి తరానికి మార్గదర్శకం కావాలని ఆయన ఆకాంక్షించారు.
సాధారణ నిరుపేద కుటుంబంలో పుట్టి అట్టడుగు స్థాయి నుంచి విద్య అనే ఆయుధం ద్వారా ఉన్నత స్థాయికి చేరిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్న తాటిపర్తి గంగాధరం ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా పీలేరు వేపులబైలు గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు తాటిపర్తి గంగాధరంతో శ్రావ్య న్యూస్ రిపోర్టర్ గోపి ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. నేడు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా తాను చిన్నతనంలో పడ్డ కష్టాలు, విద్యాభ్యాసం, కుటుంబ నేపథ్యం గురించి దూర విద్య ద్వారా డిగ్రీ బీఈడి చేసి కష్టపడి చదివి ఉపాధ్యాయ ప్రవేశ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి ఉన్నత స్థానంలో ఉన్నానని తెలిపారు. తన ఆరాధ్య దైవం దివంగత ఎన్టీ రామారావు అని, తనకు రాజకీయ నాయకులలో ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇష్టమని, ఒక విజన్ ఉన్న నాయకుడని అన్నారు. తనకు బాగా సంతోషం, తృప్తి కలిగించిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మెల్ల చెరువు అని, అక్కడ 100కి 100% 10వ తరగతి ఉత్తీర్ణత సాధించడం సంతోషాన్ని ఇచ్చిందని తెలిపారు. ఉద్యోగ విరమణ తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లోకి వెళ్లాలని లక్ష్యం ఉందని తన మనసులో మాట చెప్పారు. పాఠశాలలో అందరి ఉపాధ్యాయులను సమన్వయంతో, ఐకమత్యంతో విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించేలా కృషి చేస్తానని అన్నారు.
సార్ నమస్తే సార్. నాది సోమల్ మండలం పెద్దోపురపల్లి గ్రామం, బసవపల్లిలో ఓ సామాన్య కుటుంబంలో జన్మించడం జరిగింది. మా తల్లిదండ్రులు తండ్రి రామయ్య, తల్లి నారాయణమ్మ. మాది నిరుపేద కుటుంబంలో ఆ గ్రామీణ ప్రాంత నేపథ్యంలో జన్మించడం, అక్కడ 10వ తరగతి వరకు ఉప్పరపల్లిలో చదువుకోవడం జరిగింది.
మీ మొదటి గురువు ఎవరు? మీరు నేర్పించిన పాఠాలు ఏవి?
మా మొదటి గురువు మునుస్వామి సారు. ఆ మండల పరిషత్ పాఠశాల పెద్దోపురపల్లిలో ఆయన ద్వారానే నా విద్యాభ్యాసం ప్రారంభం జరిగింది. చిన్నతనంలో క్రమశిక్షణతో వెలగలని ఆయన ఉపదేశం ఇప్పటికీ నాకు గుర్తుంది.
మీరు చిన్నతనంలో పడ్డ కష్టాలు, ఇష్టాలు ఏవి?
నేను గ్రామీణ ప్రాంతాల్లో జన్మించడం, అట్టడుగు వర్గాల్లో జన్మించడం, క్రమశిక్షణతో ఇంటర్మీడియట్లో అదేవిధంగా డిగ్రీలో చదువుతో పాటు చిన్న చిన్న వర్కులు చేసుకుంటూ, పోస్ట్ ఆఫీసు ఇలాంటి వర్కులు చేసుకుంటూ స్వయం శక్తితో.
వినాయక చవితి పండుగ సందర్భంగా గణేష్ యువజన సంఘాలు గ్రామ పెద్దలతో ఓ ఫంక్షన్ హాల్లో మునిపల్లి మండల్ పిఎస్ ఎస్ఐ రాజేష్ నాయక్ సమావేశం ఏర్పాటు చేశారు. పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, మునిపల్లి మండల్లో ఆయా గ్రామాల్లో గణేష్ ని నిలబెట్టేవారు ముందుగా పోలీస్ పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. శంకర్పల్లి మున్సిపల్ పరిధిలోని ఫతేపూర్ రైల్వే బ్రిడ్జిని ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఫతేపూర్ రైల్వే బ్రిడ్జి వద్ద ఉన్న వరద నీరు నిలవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, నీటిని నాలాల వెంట పంపుతామని, శాశ్వత పరిష్కారం చూపిస్తామని హామీనిచ్చారు. అలాగే రావులపల్లి రోడ్డుకు శాశ్వత పరిష్కారం చూపిస్తానని ఎంపీ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రత్నం, నాయకులు ప్రభాకర్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, కౌన్సిలర్ రాములు తదితరులు పాల్గొన్నారు.
విపరీతమైన వానలు పడ్డాయి రాష్ట్రంలో. మీరు చూసిండ్రు, ఖమ్మంలో అయితే ఎప్పుడు లేనట్టు వరదలు వచ్చి ఎంతోమంది చనిపోయినరు, కొట్టుకుపోయినరు. కేంద్ర ప్రభుత్వం కూడా ఒక టీంను పంపిస్తా అనేది డ్యామేజ్ అసెస్మెంట్ కొరకు. అదృష్టం అనవద్దు కానీ మన ప్రాంతానికి కూడా వానలు పడ్డాయి. మన చేవెళ్ళ, రంగారెడ్డి, వికారాబాద్ దగ్గర పడ్డాయి. అంత నష్టం కాలేదు. కొన్ని పంటలు నష్టమైనాయి, కొన్ని కొన్ని వస్తువులు మునిగిపోయినాయి, నీళ్ళు వచ్చినాయి. కానీ వానలు పడ్డప్పుడు అన్నీ బయటకు వస్తాయి. ప్రభుత్వం చేసిన ప్రాజెక్టుల లోపాలన్నీ బయటకు వస్తాయి. కనబడేటప్పుడు ఎండాకాలం ఏం తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది. ఈరోజు శంకర్పల్లి మన చేవెళ్ళ ఓవర్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చిన పక్కకే శంకర్పల్లి పక్కకే మన మూసి వాగుంటుంది, ఫతేపూర్ గ్రామం శంకర్పల్లి మధ్యలో. అయితే నిన్న మన వానలకి బండ్లు పోకుండా నీళ్లు జమైనాయి, మనుషులు నడవకుండా కొన్ని ఇళ్ళు కూడా మునిగిపోయినట్టు అయినాయి. అయితే ప్రతిసారి వర్షం పడ్డప్పుడు అవుతుంది. ఇది ఎందుకైంది? ఇంతకుముందు లేకుండే. ఈ ఓవర్ బ్రిడ్జ్ కట్టించినాక కిందున్న లెవెల్ క్రాసింగ్ బంద్ చేసిండ్రు. ఎందుకంటే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉన్నది. కానీ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉన్నది కట్టేసింది, కానీ ఇక్కడ రైల్వే ట్రాక్ ఉన్నందువల్ల నీళ్ళు ఇక్కడనే నిలుస్తున్నాయి. ఈ ఓవర్ బ్రిడ్జ్ కట్టేటప్పుడు దీన్ని బహుశా కొంచెం కిందికి చేసినట్టుండ్రు, అందుకే ఇక్కడ నీళ్ళు నిలుస్తున్నాయి. ఇక్కడ ప్రజలకు బాగా ఇబ్బంది అవుతుంది. అయితే అదొకటి. ఇంకో సమస్య ఏంటంటే ఈ రైల్వే పట్టాలు వాగు మధ్యనున్న భూమికి అసలు దారే లేకుండా కట్ ఆఫ్ అయింది. సాధారణ ఒక దారి ఎందుకు ఇస్తారు? అందరికీ పోతందుకు. కానీ ఇది బ్రిడ్జ్ కట్టినాక లెవెల్ క్రాసింగ్ బంద్ చేసే వరకు అవతల దాదాపు 150 ఎకరాలకు రైతులు పోగలుగుతలేరు. అయితే దీనికి పరిష్కారం ఉంది. ఇది కొన్ని కేంద్ర ప్రభుత్వం చేయవచ్చు, కొన్ని ఇద్దరు కూడా చేయవచ్చు. నేనైతే కేంద్ర ప్రభుత్వం రాస్తా, అట్లనే రాష్ట్ర ప్రభుత్వం కూడా రాస్తా.
గ్రూప్ 4 పోస్టుల నియామకాలు తుది తీర్పునకు లోబడే ఉంటాయని హైకోర్టు స్పష్టం చేసింది. ట్రాన్స్జెండర్లకు స్పెషల్ రిజర్వేషన్ల కల్పనపై 10 రోజుల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. 2022 డిఈసిలో ఇచ్చిన నోటిఫికేషన్లో ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించకపోవడంపై పలువురు కోర్టును ఆశ్రయించారు. వాదనలు విన్న ధర్మాసనం నియామకాలు తుది తీర్పునకు లోబడి ఉంటాయని మధ్యంతర ఉత్తర్వులిచ్చింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్.
టోటల్ హౌస్ వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. వరద ప్రాంత ప్రజల కోసం భారీ విరాళం ప్రకటించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను సీఎం చంద్రబాబు అభినందించారు. సీఎం సహాయ నిధికి కోటి రూపాయల వరద బారిన పడ్డ 400 పంచాయతీలకు 4 కోట్లు, తెలంగాణకు మరో కోటి ఇవ్వడం పవన్ కళ్యాణ్ విశాల హృదయానికి అద్దం పడుతోంది. ఆయన సమాజంలో ఎందరికో స్ఫూర్తి, ప్రజలకు ఆయన చేస్తున్న సేవలకు విలువ కట్టలేం, ఆయన కురిపిస్తున్న వాత్సల్యానికి ఏది సరితూగదు అని ట్వీట్ చేశారు.
తిరుమల శ్రీవారిని సినీ నటుడు కిరణ్ అబ్బవరం రహస్య దంపతులు బుధవారం దర్శించుకున్నారు. ఇవాళ VIP ప్రారంభ విరామ దర్శన సమయంలో వారు స్వామివారి సేవలో పాల్గొన్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వారికి పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. మరోవైపు కిరణ్ అబ్బవరంతో ఫోటోలు దిగేందుకు అభిమానులు ఎగబడ్డారు. స్టార్ హీరోయిన్ సమంత గాయపడింది. ఈ విషయాన్ని ఆమె స్వయంగా సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. యాక్షన్ సీన్ లో గాయపడినట్టు ఆమె తెలిపింది. మోకాలికి అయిన గాయానికి సూదులతో చికిత్స తీసుకుంటున్నట్టు ఫోటోను షేర్ చేసింది. గాయాల పాలు కాకుండా యాక్షన్ స్టార్ ను కాగలనా అని ఆమె రాసుకొచ్చింది. ఆమె గాయానికి సంబంధించిన ఫోటోను నెట్టింట వైరల్ గా మారింది. దీంతో అభిమానులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. పారాలింపిక్స్ లో బుధవారం జరిగిన పురుషుల వ్యక్తిగత రికర్వ్ ఓపెన్ ఈవెంట్లో భారత ఆర్చర్ హర్వీన్ సింగ్ బంగారు పతకం సాధించాడు. ఫైనల్లో పోలాండ్ అథ్లెట్ లూకాస్ సిస్టెక్ పై 6 తేడాలతో ఘన విజయం సాధించాడు. ఒలింపిక్స్, పారాలింపిక్స్ చరిత్రలో ఆర్చరీలో భారత్ కు ఇది తొలి బంగారు పతకం కావడం విశేషం. అంతేకాకుండా ఆర్చరీలో బంగారు పతకం గెలుచుకున్న ఏకైక భారతీయునిగా హర్వీందర్ చరిత్ర సృష్టించాడు. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదలకు దెబ్బతిన్న ప్రాంతాల్లో కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ ఈటల రాజేందర్ వేర్వేరు బృందాలుగా పర్యటించనున్నారు. సంజయ్ బృందం ఖమ్మం, కోదాడలో పర్యటిస్తుందని, ఈటల బృందం ములుగు, మహబూబాబాద్ లో పర్యటిస్తుందని రాష్ట్ర బీజేపీ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. బాధితులను విమర్శించి క్షేత్రస్థాయిలో జరిగిన నష్టాన్ని గుర్తించి కేంద్రానికి నివేదిస్తారని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇవాళ బ్రూనై పర్యటనను ముగించుకొని సింగపూర్ వెళ్లారు. మధ్యాహ్నం సమయంలో సింగపూర్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయ్యారు. ఈ సందర్భంగా మోదీకి ఘన స్వాగతం లభించింది. ప్రవాస భారతీయులు మోదీకి గ్రాండ్ welcome పలికారు. ఈ సందర్భంగా అక్కడ బస చేస్తున్న హోటల్ వద్ద మోదీ డోలు వాయించారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ గా మారుతోంది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా పీలేరు వేపులబైలు గ్రామ ప్రజల పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు తాటిపర్తి గంగాధరంతో శ్రావ్య న్యూస్ రిపోర్టర్ గోపి ముఖాముఖి కార్యక్రమం. వినాయక చవితి పండుగ సందర్భంగా గణేష్ యువజన సంఘాలు గ్రామ పెద్దలతో మునిపల్లి మండల్ ఎస్ఐ రాజేష్ నాయక్ సమావేశం ఏర్పాటు. ఫతేపూర్ రైల్వే బ్రిడ్జిని పరిశీలించిన ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి. గ్రూప్ 4 నియామకాలపై హైకోర్టు కీలక ఆదేశాలు.
పవన్ చేస్తున్న సేవలకు విలువ కట్టలేం, సీఎం చంద్రబాబు. తిరుమల స్వామి వారిని దర్శించుకున్న కిరణ్ అబ్బవరం దంపతులు. tollywood స్టార్ హీరోయిన్ సమంతకు గాయం. పారాలింపిక్స్ లో స్వర్ణం సాధించి చరిత్ర సృష్టించిన భారత ఆర్చర్ హర్విందర్ సింగ్. నేడు వరద ప్రభావిత ప్రాంతాల్లో బీజేపీ నేతల పర్యటన. సింగపూర్లో మోదీకి ఘన స్వాగతం, డోలు వాయించిన ప్రధాని. ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching news watch.